నేను ఇది మీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నానండి, కానీ గొంతుకు అనేది పోయింది, మీరు ఏమనుకోకండి. నిజానికండి నేను చేసే ప్రతి వీడియోకి మా ఇల్లు పని అనేది ఇక్కడ వరకు రావడానికి, మా అమ్మ ఏమో ఇంతలా హ్యాపీగా ఉండడానికి దానికి కారణం మీరు అందరేనండి. ఇది చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది, అందుకు మీకు చాలా రుణపడి ఉంటానండి. అయితే అసలు నిజమేంటంటే అప్పుడప్పుడు నేను ఇల్లు కోసం చేసే ప్రమోషన్ వల్ల నేను భయపడతా ఉంటానండి, మీరు ఏమనుకుంటారని. అందుకే పదికి పది సార్లు ఆలోచించి ఇప్పుడు దాకా మంచి ప్రమోషన్స్ చేశానండి. ఇక పైనుంచి కూడా అలాగే చేస్తానండి, ఎవరిని మోసం చేయకుండా. అయితే మీకు నచ్చుతున్నాయని క్యాంపింగ్ వీడియోస్ చేస్తున్నాం కదండి. ఒక్కొక్కసారి వానలో ఇరుక్కుపోవడం, ఒక్కొక్కసారి బండి పోవడం, ఇలా జరిగినా ఏమాత్రం ఆగలేదండి. రిస్క్ చేసి మరి ప్రతి ఒక్క వీడియో చేసాం. అంత కష్టపడ్డా కష్టమేటో తెలియకుండా మీరు బాగా సపోర్ట్ చేశారండి మాకు. అయితే ఈసారి నేను ఎంచుకున్న సర్కిల్ దాటి వెళ్ళి మరి వీడియోలు చేయాలనుకుంటున్నానండి. అంటే ఎక్కడ క్యాంపింగ్ వీడియోస్ తో పాటు మీకు బోర్ కొట్టకుండా ఉంటదని మీరు ముందులాగే ఆ వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు చేయబోయే వీడియోస్ కి బడ్జెట్ ఎక్కువ పెట్టాల్సి వద్ది, దానివల్ల ఇల్లు పని అనేది మరింత లేట్ అవుద్దండి. ఒకవేళ ఈ వీడియోస్ బాగా వెళ్తే ఇల్లు కట్టడానికి ఎంత లేట్ అవుద్దో అంత బేగా అయిపోద్దండి. అందుకే మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. నాకు తెలుసు మీరు సపోర్ట్ చేస్తారని, లేకపోతే నేను ఇక్కడ వరకు రాగలనేటండి. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కడి నుంచి వచ్చానో నా స్థాయి ఏంటన్నది నేను ఎప్పటికీ మర్చిపోనండి. నేను కష్టపడుతూనే ఉంటానండి మీకు ఆ వీడియోస్ ఇష్టపడేదాకా. దయచేసి కామెంట్లు ఎవరో డిసప్పాయింట్ చేయకండి. నేను ప్రతిదీ నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. ఇక ఫుల్ వీడియో చూడాలనుకోండి కింద కనపడుతున్న యారో నొక్కి చూడండి, మీకు చాలా బాగా నచ్చేస్తాయి.